Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ గోదావరిఖని పట్టణంలోని సింగరేణి బి గెస్ట్ హౌస్ వద్ద గల మూల మలుపు పాయింట్ వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతుండడం వలన వాహనాలదారులు ప్రాణాలు కోల్పోవడం, గాయాల పాలవడం, వాహనాలు దెబ్బతినడం జరుగుతుంది. కావున రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాలు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆలోచనల ప్రకారం ప్రమాదాల నివారణ, ప్రజల వాహనాల రక్షణ, సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలకు చేరేలాగా చేయడంలో భాగంగా మూలమలుపు వద్ద చేయవలసిన మార్పులు, మరమ్మతులు, నిర్మాణముల గురించి గోదావరిఖని ACP M Ramesh, Ramagundam traffic inspector Rajeswara Rao, Godavarikhani one town inspector Indrasena Reddy, HRK R&B అధికారులతో చర్చించి ఒక నివేదిక ఉన్నత అధికారులకు ఇవ్వడం జరుగుతుంది అని ఏసీపీ తెలిపారు.